కరీంనగర్ జిల్లా హుజురాబాద్ దళిత బంధు రెండో విడత నిధులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ దళిత బంధు రెండో విడత సాధన సమితి ఆధ్వర్యంలో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు గురువారం స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో పాడి కౌశిక్ రెడ్డి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆందోళన చేపట్టారు ఈ సందర్భంగా దళిత బంధు సాధన సమితి నాయకులు మాట్లాడుతూ దళిత బంధు రెండో విడత నిధులను విడుదల చేయడంలో ప్రస్తుత ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఉన్న సమయంలో తత్సారం చేయడం వల్లే రెండో విడత నిధులు రాలేదని ఆరోపించారు દલિત જોઈ ચોકલેટ દલિત જોઈ ચોકલેટ દૌત જોઈ ચોકલેટ દલિત જોઈ ચોકલેટ વી વર્સિસ વી વર્સિસ مظفر خان کاٹی گرے مظفر خان کاٹی گرے مظفر خان کاٹی گرے چندو مندے رینڈرے چندو مندے رینڈرے چندو مندے رینڈرے چندو مندے رینڈرے مظفر خان کاٹی گرے مظفر خان کاٹی گرے دلیل دہی اینا 14 ریڈ دلیل دہی دلیل دہی کوش کریں دلیل دہی کوش کریں دلیل دہی کوش کریں دلیل دہی کوش کریں 倒しが出、ねね、て బాద్ నియోజకవర్గంలో దళిత బంధు రెండో విడత రాని బాధితులు అందరము స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో బయటయించడం జరిగింది ఎందుకంటే గత బిఆర్ఎస్ ప్రభుత్వం మాకు సగంలోనే దళిత బంధ ఆపి మమ్మల్ని తగు విధాలుగా ఇబ్బందులు కురిచేసింది ఈ రోజు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఈ రోజు మా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మమ్మల్ని పట్టించుకోకుండా మేమున్న పాదయాత్ర చేస్తుంటే కూడా మమ్మల్ని చూసి కూడా మమ్మల్ని పట్టించుకోలేని పరిస్థితి ఎమ్మెల్యే గారు మీకు ఒకటి చెప్తున్నాం మిమ్మల్ని గెలిపించింది కేవలం దళితులు మాత్రమే ఇది మీరు రిపోర్ట్ తీసుకోండి దళిత బంధు వాయితులు మీరు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే దళిత బంధు రెండో విడత మంజూరవుతుందనే ఉద్దేశం మీద మిమ్మల్ని ఓట్ చేసి మేము గెలిపించుకున్నాం దయచేసి చెప్తున్నాం మా దళితులను కనుక విస్మరించి మీరు కనుక చేసినట్లయితే కబర్దార్ మిమ్మల్ని హుజరాబాద్ నియోజకవర్గంలో తిరగనివ్వమని ఈ ప్రయంగా చర్చ చేస్తున్నాం ఎందుకంటే గత ఆరు నెలల నుంచి ప్రభుత్వం దగ్గరికి ఏ ఒక్క రోజు కూడా నువ్వు ఫైల్ పట్టుకొని పోయి ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చోలేదు అసెంబ్లీలో ఏదో రెండు ముషాలు మాట్లాడినావు గా ఉన్నావు ఈ రోజు ఈ నాలుగు వేల తొమ్మిది వందల కుటుంబాల గురించి నువ్వు ఏ ఒక్క రోజు కూడా స్థానిక మంత్రి దగ్గరికి పోలేదు స్థానిక మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోలేదు ఏదంటే ఈ లోకల్లో ఉండుకుంటూ పబ్బం కలుపుకుంటూ ఇసుక లారీలు కూడుదల లారీలు సవాళ్ళుకి ఇవాళు అని తిరుగుతూ ఉన్నావు ఖబర్దార్ చెప్తున్నాం ఈ నాలుగు వేల కుటుంబాల పరిస్థితి ఏంది నిన్ను గెలిపించే మేము ఒక దున్నపోతం తెచ్చి కట్టేసుకుని పాలి పెడుతు ఈనాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కనుక గెలిస్తే మాకు ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి మాకు నిధుల నిర్వహణ వచ్చే విధంగా ప్రయత్నం చేసేవాడు నువ్వు ఈ రోజు గెలిచి ఈ రోజు మా దళితులందరికీ చోట మొక్క చాటేస్తున్నావు దయచేసి ఇప్పటికైనా చెప్తున్నాం మా దళిత పక్షాలు నిలబడి నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకున్నందుకైనా నువ్వు మా పక్షాలు నిలబడి మా దళిత బంధు రెండో విడత నిధుల కొరకు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్లి మా సమస్య పరిష్కరించాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం లేకపోతే రానున్న రోజుల్లో ఇంటికి ఒక డబ్బు మీ ఎమ్మెల్యే కార్యాలయాన్ని కానీ మీ ఇంటికి కానీ అని డప్పు సంఘ నేసుకొని వచ్చి మీ ఇంటి ముట్టడి చేస్తామని ఈ విధంగా మేము డిమాండ్ చేస్తూ జైబీ రెండో వేల నిధుల విషయంలో గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది మేము అనేక సార్లు కలెక్టర్ ఆఫీసు లో కానీ ఎంపీడీ ఆఫీసులో కానీ కమిషనర్ లా కానీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వం మొదటి విడతగా రిటైల్ పెట్టుకున్న వాళ్ళకి ఏదైతున్నదో ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి మిగతా ఐదు లక్షల కోసం మీరు షాపు పెట్టుకున్నారా లేదా వెరిఫికేషన్ తర్వాతనే ఇస్తామని ఒక పద్దెనిమిది నెలలు ఈ క్లస్టర్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో దళితులను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి వెరిఫికేషన్ అనే పేరుతో ఒక సంవత్సరం ద్వారా ప్రభుత్వం గడిపిల్లు ఇప్పుడు ప్రభుత్వం మారిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు మాకు మా అకౌంట్ లో ఉన్న నిధులు మంజూరు చేయమని ఏడు నెలలుగా మేము దళిత బంధు సాధన సమితి అని ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని అనేక కార్యక్రమాలు చేస్తున్నాము ఈ క్రమంలో కలెక్టర్ ఆఫీసులో పన్నెండు వందల మందిని మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది దీంతో పాటు ఒక ఎనిమిది సార్లు మమ్మల్ని అరెస్టు చేసి మమ్మల్ని నిర్బంధించడం జరిగింది మరి మా రెండో విడత ఐదు లక్షల రూపాయలు మరి మేము ఏ ఎవరిని అడగాలి మరి కౌశిక్ రెడ్డి గతంలో మీరు మీరు గెలితే మీకు రెండో విడత ఖచ్చితంగా ఇప్పిస్తానని చెప్పేసి హుజరాబాద్ నియోజకవర్గం మొత్తం పర్యటన చేసి ఎలక్షన్ ముందు అందరికి మాట చేయడం జరిగింది ఇప్పుడు తర్వాత ప్రజల సమస్యలను పక్కన పెట్టి ఏదో బూరిది రావాలని ఇసుక రావాలని టికెట్ల కుంభకోణం అని ఏదైనా రోజు వార్తల్లో లెక్కుతారు మరి ఉజరాబాద్ నియోజకవర్గంలో ఉన్న నాలుగు వేల తొమ్మిది వందల దళిత బాధుల కుటుంబాల సమస్య మరి ఆయనకు కనిపిస్తలేదని మేము అడుగుతున్నాము మరి నాలుగు వేల తొమ్మిది వందల కుటుంబాలు ఈ రకంగా రోడ్డు మీద పడుతున్నాయి మరి నువ్వు ప్రజల సమస్యలను పక్కన పెట్టి నువ్వు అధికారుల మీద వాళ్ళ మీద రోజుకో మీడియా సమావేశం పెడుతున్నావు ఖబర్దార్ కౌశిక్ రెడ్డి చెప్తున్నావు నీ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమే ఈ దళిత బంధు రెండు పెడితే నిధులు మంజూరు చేయడంలో పూర్తిగా విఫలమైంది మరి మీరు ఇప్పటి వరకు కూడా మా దళిత జాతికి ఎలాంటి మద్దతు ప్రకటించబడము చాలా చిక్కుచేటం ఖబర్దార్ చెప్తున్నాము ఈ బీఆర్ఎస్ నాయకులను కాని నిన్ను కాని హుజరాబాద్ నియోజకవర్గంలో తిరగలియమని చెప్తున్నాము మా దళితులకు నువ్వు అన్యాయం చేసి ఓట్లు తాడుకున్నావు మా ఓట్లతో కలిసి మా సమస్య మీద ఏనాడు కూడా నువ్వు బయటికి రావడం లేదు కబర్ దారు చెప్తున్నాము అలాగే కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు కూడా ముఖ్యమంత్రి గారు కూడా నేను వినమించుకున్నాను అయ్యా మీరు కొత్తగా మాకు నిధులు కేటాయించాల్సిన అవసరం లేదు మా ఖాతాలో ఉన్న డబ్బులనే మాకు మంజూరు ఇవ్వటం ఈ నాలుగు వేల తొమ్మిది వందల కుటుంబాలు మరి రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది ఇప్పటికే మీరు రెండున్నర సంవత్సరాలు లేట్ అవ్వడం వల్ల రెట్టు కట్టుకోలేని పరిస్థితి ఉన్నది ప్రతి ఒక్కరు రోడ్డు మీద పడుతున్నారు కాబట్టి ఈ దళితుల జీవితాల్లో వెలుగు నింపాలే మీరు ఈ రెండో విడత నిధులను వెంటనే హుదరాబాద్ కాన్స్టిట్యూషన్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క బాధితుడికి రెండో విడత నిధులను మంజూరు చేసి మా దళిత కుటుంబాల్లో వెలుగు నింపాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకుంటున్నాం